కడుపులో నొప్పి, కడుపు ఉబ్బరము, వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. చాలామంది చాలా టెస్టులు చేయించుకుంటుంటారు, గ్యాస్ట్రోస్కోపీ చేయించుకుంటారు, సిటీ స్కాన్లు అవి చేయించుకుంటారు. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే Pancreatitis. ఇది విదేశాల్లో సర్వసాధారణంగా ఎవరికి వస్తుంది అని అంటే ఆల్కహాల్ తీసుకునే పేషెంట్స్, లేకపోతే కొన్ని మెడికేషన్స్ యూజ్ చేసే పేషెంట్లు. కానీ ఇండియాలో దానికంటే ఎక్కువ ఉంది ఆల్కహాల్ తీసుకునే పేషెంట్లు. చిన్నపిల్లల్లో చూస్తున్నాను. అదొకటే కాకుండా లేడీస్, యంగ్ లేడీస్లో కూడా చూస్తున్నాను. జెనెటిక్ ప్రాబబిలిటీ చాలా ఎక్కువ ఉన్నది. సో కొంతమంది ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు, గుట్కా తీసుకున్న వాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు Pancreatitis ఉందంటే ఓకే. సరే, దీని కామన్గా వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఎవరు బాధపడాలి, ఎవరు బాధపడకూడదు. Before I say that one thing, నా దగ్గరకు ఒక పేషెంట్ న్యూ ఇయర్ ముందు లాస్ట్ ఇయర్ వచ్చారు. ఆవిడకి అప్పుడే చిన్న బాబు పుట్టాడు. సరే, కడుపులో నొప్పి ఉందన్నారు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అని చెప్పి చిన్న ఇంజక్షన్ ఇచ్చి పంపించాను. తర్వాత మళ్ళీ వచ్చారు. మరీ గ్యాస్ ఇష్యూస్ అంత సివియర్గా రావు కదా, సరే అని బ్లడ్ టెస్ట్ చేద్దామని చూశాను. దాంట్లో లివర్ ఎంజైమ్స్, ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ ఎలివేటెడ్గా ఉన్నాయి. వాళ్ళకి చెప్పాను, ఒకసారి స్కాన్ చేయించుకోండి అని చెప్పాను. రేపు న్యూ ఇయర్ కదా, కొద్దిగా మీరు ఇచ్చిన ఇంజక్షన్ తోటి సరిపోతుంది, వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అదే మిడ్ నైట్ సివియర్ పెయిన్ తోటి రీఅడ్మిట్ అయ్యారు. సో దీంట్లో ఏమైందంటే గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ తిన్నగా వచ్చి ఈ యొక్క ప్యాంక్రియాస్ ట్యూబ్లో పడిపోయింది. Okay, just by ignoring few hours. Scan చేసి ఉంటే డిఫరెంట్గా ఉండేది. సో ఆ ప్యాంక్రియాస్ బ్లాక్ అవడం వల్ల ప్యాంక్రియాస్ మొత్తము, ప్యాంక్రియాస్లో ఉండేది ఏంటి, మనం తీసుకున్న చికెనో మటనో ఏదో ఏ ఫుడ్ తీసుకుంటే ఆ ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి ఉంటుంది. అలాగే ఇది కూడా మీటే కదా, బయటికి రాకుండా అక్కడే ఉండిపోతే ఏం చేస్తుంది, దాన్ని తినేస్తూ ఉంటుంది. ఒక్కసారి కనుక తినడం మొదలెడితే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ Pancreatitis వచ్చింది, ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్నాను, మళ్ళీ వస్తుంది, మళ్ళీ తీసుకున్నాను, మాట మాటికి వస్తుంది, ఇలాంటివి చాలామంది చెప్తూ ఉంటారు. సరే, కొంతమందికి ఇది ఇది అక్యూట్ Pancreatitis. కొంతమందిలో ఏంటంటే క్రానిక్ Pancreatitis ఉంటుంది. సిటీ స్కాన్లో కనిపించదు, అల్ట్రాసౌండ్లో కనిపించదు, కొన్నిసార్లు ఎంఆర్ఐలో కూడా కనిపించదు. సో ఇలాంటి వాటికి ఇంకా లేటెస్ట్గా కొత్తగా తెలుసుకోవడానికి ఏమైనా ఉందా బిఫోర్ ఆ స్టేజ్కి వచ్చే లోపల? ఎందుకంటే ఈ ప్యాంక్రియాస్ ఫుడ్ని డైజెస్ట్ చేస్తుంది కాబట్టి మన బరువుకు కానీ ఉపయోగపడటానికి కానీ ఉపయోగపడుతుంది. సో అది మనం డైజెస్ట్ అవనప్పుడు ఏమవుతుంది, మోషన్ అధికంగా వెళ్తారు, కడుపులో నొప్పి వస్తుంది, కడుపు ఉబ్బరం ఉంటుంది. సో దానికి ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు. దీంట్లో చూస్తే ఈ స్కోప్ లైట్ పక్కకు ఉంది, దీనికి ఏమన్నా సౌండ్ వేవ్స్ ముందున్నాయి. సో లోపల ట్యూబ్లోనే లోపల నుంచి వెళ్ళి ప్యాంక్రియాస్కి దగ్గరగా వెళ్ళి చూస్తాం. సో దీంట్లో కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. బిఫోర్ అదే అది పూర్తిగా గట్టిగా అవ్వకముందు స్టేజెస్ ఆఫ్, ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన ఏదో గమ్ము పెట్టామనుకోండి, థిక్ అవ్వకముందు. సో లేకపోతే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే షుగర్ పాకం ఉందనుకోండి, నీళ్ళల్లో షుగర్ పోస్తాం, పోసి తిప్పుతూ ఉంటే గట్టి గట్టిగా ఎలా అవుతుందో అలాగే ఒక సాలిడ్ రాక్ కింద Pancreatitis రావాలి, కాల్షియం చేరాలి అంటే కొంత టైం పడుతుంది.